యోగం లేదు నా బోడిగాడికి రోడ్డు పక్కన మీద.
Hi madam, welcome to Swetha's Trendy Collection. Hi madam, welcome to Swetha's Trendy Collection. Hi madam, welcome to Swetha's Trendy Collection. ఫస్ట్గా లైవ్లో అయితే జాయిన్ అయిపోండి మేడం. కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ do subscribe. ఫస్ట్గా లైవ్లో అయితే జాయిన్ అయిపోండి మేడం. కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ do new catalogues ఉన్నాయి. హాయ్ అండి అందరికీ, good afternoon, good evening, sorry, good evening, sorry sorry. అస్సలు ఇబ్బందిగా ఉండిపోయింది మేడం ఈ మధ్యన. హాయ్ అఫాన్ గారు, ఫస్ట్ గెస్ట్ మీరే. Welcome to Swetha's Trendy Collection అండి. న్యూ క్యాటలాగ్స్ మేడం, ఇవాళ న్యూ క్యాటలాగ్ చాలా మీరు 25 ఆ రేంజ్లో చూసేటువంటి వెరైటీ అనమాట. జస్ట్ 950 ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి. అది ఒక్కసారి చూపిస్తాను. బట్ ఫ్యాబ్రిక్ టాప్ నాచ్ ఉంటుందండి. Thank you so much అండి అఫాన్ గారు, మీ లైక్కి మీ సపోర్ట్కి చాలా thank you so much. అయిపోయింది అఫాన్ గారు, మీది అయిందా? నేను వేర్ చేసిన శారీ మాత్రం స్టాక్లో అవైలబుల్గా లేదండి. కావాలి అని డెఫినెట్గా మీరు కోరుకుంటే మినిమం 6 మెంబర్స్. హాయ్ హాయ్ అరుణక్క. మినిమం 6 మెంబర్స్ దీన్ని ఆర్డర్ పెట్టుకుంటే ఏ కలర్ అయినా పర్లేదు, మాకు ఈ కలెక్షన్ నేను వేర్ చేసిన కలెక్షన్ కావాలంటే మీకు తెప్పించేస్తా. Pre orders 750 free shipping. నేను వేర్ చేసిన శారీస్ కావాలి అంటే ప్రీ ఆర్డర్స్ ముందుగానే మీరు అమౌంట్ వేస్తే డిస్పాచ్ అనేది జరుగుతుందండి. 750. కలర్ ఆప్షన్స్ అడగకూడదు. కలర్ ఆప్షన్స్ నీ శారీ బాగుందా, ఇది కట్టుకుంటే డెఫినెట్గా అడుగుతారక్క.
చాలా బాగుంటుంది. ఇది మ్యాష్ మెలోన్ చాలా వరకు డోలాలో చూసింటారు, దాని బ్యూటీ మీకు తెలియదు. బట్ ఒరిజినల్ మ్యాష్ మెలోన్లో వస్తుందండి ఈ ఫ్యాబ్రిక్. టాప్ నాచ్ ఉంటుంది. ఫాలింగ్ 750 అరుణ అక్క, 750. కావాలి అంటే మినిమం 6 మెంబర్స్ ఆర్డర్ ఇస్తే ఈ క్యాట్లాగ్ అయితే తెప్పిస్తాను. బట్ కలర్ ఆప్షన్స్ మాత్రం చాయిస్ చాలా తక్కువగా ఉంటుంది. డెఫినెట్గా ఏ కలర్ అయినా తీసుకుంటాను, ప్రతి కలర్ కూడా యూనిక్గా ఉంటుందండి. ఇది నేను పింక్ తీసుకోవడానికి కారణం ఏంటంటే because damage. నేను తీసుకున్నానంటే ఏదో డ్యామేజ్ ఉంటుంది, ఎందుకు రిటర్న్ వేయటం అన్నట్టుగా నేను తీసుకుంటాను. కావాలంటే మినిమం 6 మెంబర్స్ పే చేసేసుకుంటారేమో పే చేసుకోండి. టుమారో డిస్పాచెస్ జరుగుతాయి. కావాలి అంటే చెప్పేసేయండి, ఓకేనా మేడం? లైవ్ చూస్తున్న వాళ్ళంతా స్క్రీన్ పైన అయితే ఫాస్ట్గా డబల్ ట్యాప్ ఇచ్చేసేయండి మేడం. కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ do subscribe. చాలా బాగుంటుంది. రెయిన్బో థీమ్లో మల్టీ కలర్స్లో చాలా వైబ్రెంట్గా ఉంటుందండి. కలర్ఫుల్ లైఫ్ ఎలా అయితే మనం ఎక్స్పెక్ట్ చేస్తామో అంత బ్యూటిఫుల్గా కలర్ కాంబినేషన్స్ అయితే ప్రతి శారీలోనూ కూడా కాంబినేషన్ టాప్ నాచ్ ఉంటాయండి. ఇది 750 ఫ్రీ షిప్పింగ్. ప్రీ బుకింగ్స్లో మాత్రమే ఆర్డర్స్ అనేది తీసుకోవటం జరుగుతుంది. మినిమం 6 మెంబర్స్ ఆర్డర్ పెడితే క్యాట్లాగ్ తెప్పిస్తా, లేదంటే లేదు. ఏంటండి వాళ్ళ notification? Hi Mansa, thank you so much అండి. Thank you so much Mansa గారు. Welcome to Swetha's Trendy collection. Voice, video, lighting clarity అంతా ఓకేనా మేడం? క్లారిటీ అంతా ఓకేగా మీకు? 10 మెంబర్స్ కూడా లైవ్లో లేరండి. కలెక్షన్ ఓపెన్ చేద్దామంటే 10 మెంబర్స్ కూడా లైవ్లో లేరు. సూపరా? Thank you so much Manasa గారు. నాకు కావాలి ఇలాంటి శారీ, డెఫినెట్గా తెప్పిస్తా అక్క. మీరు అడిగారు, సునంద అని ఇంకొక ఆవిడ కూడా అడిగారు. అందరూ లైక్ చేయండి friends. Thank you so much Afan గారు, మీ యొక్క సపోర్ట్కి చాలా thank you. మీకు ఒకటి తెప్పిస్తా, ఇంకొకరు కూడా అడిగారు. ఇంకో 4 మెంబర్స్ ఎవరైనా చేసుకునేలా ఉంటే చేసుకోండి మేడం. ఓన్లీ 6 పీసెస్ వస్తాయి. కలర్ ఆప్షన్స్ చాయిస్ లేకుండా తీసుకుంటామంటే తెప్పిస్తా. జస్ట్ ఒక్క క్యాటలాగే ఉంది మేడం, ఉండటం కూడా ఒక్కటే ఉంది. మీరు ఎవరైనా ఫైనలైజ్ చేసుకుంటే డెఫినెట్గా తెప్పిస్తా. సూపర్ సూపర్ క్యాటలాగ్ అనమాట. రెయిన్బో థీమ్లో సూపర్గా ఉంటది. చాలా మందికి ఫేవరెట్ శారీ అనమాట. చాలా సార్లు చూపించాను, ఎప్పుడు ఈ శారీ వచ్చినా కూడా దీని గురించి క్వైరీస్ వస్తాయి. హాయ్ వీణ గారు, welcome అండి. ఏంటి అఫన్ గారు చూపించాలా? శారీస్ చూపించమంటారా? ఈ కలెక్షన్ లేదండి, pre order mash melon fabric. నా శారీ చూసేయండి. మ్యాష్ మెలోన్ ఫ్యాబ్రిక్ బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది. I mean layered గా వస్తుంది మనకి. ఆ రెయిన్బో కలర్స్ ఎలా అయితే లేయర్స్ లేయర్స్ వస్తుందో అంత బాగుంటుంది. ఫ్యాబ్రిక్ మ్యాష్ మెలోన్ చాలా కంఫర్టబుల్ గా ఉంటుంది. కావాలంటే బుక్ చేసేసుకోవచ్చు.
స్క్రీన్ పైన అయితే ప్లీజ్ అందరూ డబల్ ట్యాప్ ఇచ్చేసేయండి మేడం. కొత్త క్యాట్లాగ్, శ్రావణ మాసం స్పెషల్ క్యాట్లాగ్ అని చెప్పుకోవచ్చు. అంత మంచి క్యాట్లాగ్. అసలు కొత్తది ఇంట్రడ్యూస్ చేస్తా అంటే ఉంటుందండి, ఆ సాటిస్ఫాక్షనే వేరనమాట. చాలా బాగుంటుంది. బట్ హాయ్ మేడం శిల్ప గారు, welcome అండి. Welcome to Swetha's Trendies collection. Beautiful sari madam, చాలా బాగుంటుంది శారీ అయితే. ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. మైసూర్ క్రేప్లో వేరే కలర్స్ చూపియరా? చూపిస్తా madam. This is most trending అండి, చాలా ప్రైజీలో దొరుకుతుంది ఈ ప్యాటర్న్. హాయ్ స్ఫూర్తి. బట్ ఇది మాత్రం 950 ఫ్రీ షిప్పింగ్లో ఈ శారీ అయితే అవైలబుల్గా ఉంది. కావాలంటే తీసేసుకోండి, only limited. Hi Sharada madam, welcome అండి. చాలా లిమిటెడ్ పీసెస్ అండి, ఓన్లీ సింగిల్ క్యాట్లాగే ఉంది. ఇది కూడా రీస్టాక్ చేయడం ఇంపాసిబుల్ అనమాట. ఒక్కసారి ఫ్యాబ్రిక్ చూసేయండి, మంచి బ్లూ కలర్. పళ్ళు చూడండి ఇలా వస్తుంది, పళ్ళు చూడండి ఇలా వస్తుంది. ఓకే, మనకి ఇంటర్నల్ గా కూడా వీవింగ్ ఉంటుంది మేడం. ఇంటర్నల్ గా కూడా మనకు డిజైన్ అనేది ఉంటుంది. 10th like, thank you so much అండి. అనిత రెడ్డి గారు హాయ్ అండి. చాలా బాగుంటుంది మేడం. ఇవన్నీ మనకు రన్ కాట్స్ లో వీటిలో దొరుకుతాయి ఈ patterns. But fabric pure georgette లో వస్తుందండి. జార్జెట్ కి ఇది ప్రింట్ వస్తుంది. జార్జెట్ ఇదంతా వీవింగ్, ప్రింట్ కాదు, ఇదంతా వీవింగ్ వచ్చేస్తుంది. చాలా బాగుంటుంది. ఇది 950 రేంజ్ లో వస్తుంది మేడం. ఈ సారీ 950 రేంజ్ లో వస్తుంది. కావాలంటే తీసుకోండి. Okay, super collection, thank you so much అండి. 950లో వస్తుంది ఈ కలెక్షన్. ఇది ఫ్యాబ్రిక్ చాలా ప్రైజీగానే దొరికింది మేడం, because of pattern అయి ఉండొచ్చు. ఇంటర్నల్ గా డోలాలో కూడా వచ్చేసాయండి, డోలాలో కూడా వచ్చేసాయి ఈ ప్యాటర్న్స్. బట్ ఈ ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. ఇంటర్నల్ గా బూటీస్ కూడా వచ్చాయి మనకి. శారీ అంతా డల్ అయిపోకుండా బాందిని స్టైల్లో మనకి బాందిని ప్రింట్స్ అయితే వచ్చేసాయి. ఫ్యాబ్రిక్ లో మీరు ఏదైతే చూస్తున్నారో ప్యాటర్న్ అవ్వచ్చు, అది ఏది కూడా ప్రింట్ కాదు మేడం, మొత్తం కూడా వీవింగే. హాయ్ ప్రసన్న గారు, welcome అండి. Welcome to Swetha's Trendies collection. ఒక్కసారి చూసేసుకోండి. ఓకే, శారీ మొత్తం ఇలా వస్తుంది. శారీ మొత్తం ఇలా వస్తుంది, చాలా బాగుంటుంది. ఓకే, బ్లౌజ్ మనకి ఇలా వస్తుంది.
ఇది చాలా యూనిక్ ప్యాటర్న్ మేడం. బ్లౌజ్ ఇలా మనకు పికాక్స్ అనేవి మల్టీ కలర్స్ లో ఉన్నాయి కాబట్టి బ్లౌజ్ బాందినీస్ లో మల్టీ షేడెడ్స్ లో ప్రింట్ చేస్తున్నారు. చాలా బాగుంటుంది. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ ఇచ్చేసింది మేడం. ఏంటి వాళ్ళ లైవ్ ఇంత డల్ గా ఉంది? కావాలంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి madam. Okay, just 950 free shipping అండి. ఈ శారీ కావాలంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. 950 free shipping. Okay, 950 free shipping. కావాలంటే తీసేసుకోండి మేడం. ఏంటి అసలు ఎవరు లేరు ఇవాళ? పెళ్ళిళ్ళ హడావిడిలో ఉన్నారా? Hi Lakshmi Seshadri ma'am, thank you so much for your coming అండి. ప్రతి ఒక్కరు. ఫ్యాబ్రిక్ ఇది జార్జెట్లో వస్తుంది మేడం, జార్జెట్లో వస్తుంది, చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ అయితే, చాలా బాగుంటుంది మేడం. డౌట్ పడక్కర్లేదు అనమాట, అంత బాగుంటుంది fabric. Thank you so much Lakshmi Seshadri ma'am. ఫాస్ట్గా చూపిద్దాం అనుకుంటా అంటే వ్యూవర్షిప్, I mean చూసే వాళ్ళు తక్కువగా ఉన్నారు. కొంచెం లైక్స్ ఫాస్ట్గా చేసేస్తే వ్యూవర్షిప్ జాయిన్ అవుతుంది అంట మేడం. మనము లైవ్ స్టార్ట్ అవగానే ఎంత ఫాస్ట్గా లైక్స్ వస్తే వ్యూవర్షిప్ అంత బాగా పెరుగుతుంది అంట మేడం. మాకు కూడా తెలియదు, ఈ మధ్య ఏవేవో వెతుకుతూ ఉన్నా అనమాట. ఎందుకని నోటిఫికేషన్స్ సరిగ్గా వెళ్ళట్లేదు. బేస్డ్ అపాన్ మనం లైవ్ స్టార్ట్ అయిపోగానే లైక్స్ని బట్టి కూడా వ్యూవర్షిప్ డిసైడ్ అవుతుందంట. Thank you so much Lakshmi Seshadri ma'am. తెప్పిస్తానండి, tomorrow catalogue ఒకటి వేయిస్తాను. చాలా మంది తీసుకునే వాళ్ళు ఉన్నారు, చాలా మందికి ఇది అవసరం ఉందన్నమాట. ఈ శారీ చాలా ఇష్టం మన వాళ్ళకి ఈ శారీ అంటే. ఓకే, ఈ కలర్ ఇదైతే 950 ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకే, ఇందులో కలర్స్ అయితే చూపిస్తాను, చూసేయండి మేడం. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ ఇచ్చేసేయండి మేడం. కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ do subscribe. ఇది వచ్చేసి రామా గ్రీన్ అండి, రామా గ్రీన్ షేడ్, చాలా బాగుంటుంది.
This is Rama green shade, చాలా బాగుంటుంది. 950 ఫ్రీ షిప్పింగ్ అండి, 950 ఫ్రీ షిప్పింగ్. ఇది Rama green shade sari, 950 free shipping. Fabric చాలా బాగుంటుందండి. అసలు రిసీవ్ చేసుకున్నాక మీరు డెఫినెట్గా హ్యాపీ ఫీల్ అవుతారు. Thank you so much Afan గారు, thank you so much for your support Afan గారు. కలెక్షన్స్ కూడా చాలా బాగుంటాయి, చూస్తూ ఉండండి మేడం, సపోర్ట్ చేస్తూ ఉండండి. చిన్న పేజ్ కదా మేడం, కొంచెం టైం పడుతుంది. రీచ్ రాగానే ఇంకా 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 మీరు సాటిస్ఫై. ఇప్పటికే నా సాయి శక్తులా నేను చేస్తున్నాను, బట్ ఇంకా చేస్తాను మేడం, ఇంకా చేస్తాను. ఓకే, ఆ కాన్ఫిడెన్స్ అయితే నాలో ఉంది మేడం, మీరు కూడా నాకు తోడుగా ఉంటే. ఓకే, this is one అండి. ఇంకొక కలర్ కూడా చూపిస్తాను, చాలా బాగుంటాయి కలర్స్ ప్రతిదీ కూడా. ఇది వచ్చేసి మంచి గ్రీన్ కలర్ అండి, bottle green colour. Hi Vasundhara Reddy madam, welcome to Swetha's Trendy collection madam. Notifications ప్రాపర్గా వస్తున్నాయండి మన వాళ్ళందరికీ. Okay, this is beautiful bottle green shade అండి, చాలా బాగుంటుంది బాటిల్ గ్రీన్ షేడ్. ఈ శారీ ప్యాటర్న్ కావాలంటే శారీ ఓపెన్ చేసి నీట్గా చూపించాను స్టార్టింగ్లోనే, మీరు దాన్ని వాచ్ చేసేయచ్చు, చాలా బాగుంటుంది bottle green shade. Okay, this is beautiful sari, 950 free shipping అండి. ఈ శారీ వచ్చేసి 950 ఫ్రీ షిప్పింగ్. కావాలంటే తీసుకోండి మేడం. ఏంటి మేడం ఎవరు లేరు ఇవాళ లైవ్? పెళ్ళిళ్ళ హడావిడా ఏంటి సంగతి? చాలా డల్గా ఉంది లైవ్ ఇవాళ. నీరసించిపోవాలి అసలు. ఫైవ్ మెంబర్స్ వాచింగ్ అంతే మేడం. 5 మెంబర్స్ ఉన్నారు లైవ్లో, ఎక్కువ కూడా లేరు. ఫంక్షన్స్ ఎఫెక్టా అండి?
చదవండి.
కామెంట్ చేయండి మేడం ఎవరైనా. మరీ సైలెంట్ అయిపోయింది లైవ్. ఒక 5 మినిట్స్ వెయిట్ చేస్తాం మేడం, మన వాళ్ళు జాయిన్ అవుతే, I mean minimum 20 members అన్న ఉంటే లైవ్లో కలెక్షన్స్ అయితే షేర్ చేస్తాను, లేదంటే నేను షేర్ చేసి వేస్ట్ అవుద్ది మేడం.
చదవండి. ఏయ్, చదవా.
ఏంటి మేడం సైలెంట్ అయిపోయారు అందరూ? హాయ్ అండి సుజాత గారు, welcome అండి, welcome to Swetha's Trendy's collection. ఇంత లైవ్ అసలు ఈ మధ్యకాలంలో ఇంత డల్ లైవ్ నేను అస్సలు ఫేస్ చేయలేదండి బాబోయ్, చాలా డల్గా ఉంది లైవ్. ఏంటి ఏంటన్నా ఫంక్షన్ హడావిడి ఉందా మేడం? ఫంక్షన్స్ ఎక్కువ ఉన్నాయా, లేదంటే నోటిఫికేషన్ వెళ్ళలేదా? Sunanda, hi Sunanda, welcome to Swetha's Trendy's collection. Sunanda గారు, మీరు ఈ శారీ కోసం క్వైరీ పెట్టారు, ఏ శారీ అయినా పర్లేదా అండి? ఏ శారీ అయినా తీసుకుంటారా? ఏ కలర్ ఉన్నా తీసుకుంటారా సునంద గారు? పింకే కావాలా? డోర్ తిన్నాను. చాలా బాగుంటుంది మేడం శారీ అయితే, ఇది సూపర్గా ఉంటుంది. ఓకే మేడం, ఇవాళ ఏంటో లైవ్ సరిగ్గా వెళ్ళట్లేదు. సరే లైవ్ అయితే క్లోజ్ చేసేస్తున్నాను. టుమారో మళ్ళీ కలుద్దాం మేడం లైవ్లో. ఇవాళ మరి చాలా డల్గా ఉంది లైవ్, ఇంకా క్యారీ ఫార్వర్డ్ అవ్వదు అనిపిస్తుంది నాకు. ఒక్క నిమిషం నన్ను తీస్తున్నా. ఓకే మేడం, అందరికీ బాయ్ అండి, గుడ్ నైట్.